ఫంక్షన్కి నాడికి పోయినాము వేరే వాళ్ళది.
ఎప్పుడు? ఎప్పుడు?
నైట్ ఈ పిల్లోడు వచ్చినాడు. ఎనిమిది ఎనిమిదిన్నర తొమ్మిది అయిపోయింది. ఆడు కొంచెము వేరే వాళ్ళు గలాట పడతాడు. ఆ గలాట్లో వచ్చి ఈ పిల్లోడు వాళ్ళ ఫ్రెండ్ అడిగారు, ఏం రా గలాట అనేసి. దుర్గా అనే పిల్లోడు వచ్చింది, చెంప కొట్టాడు. ఈ పిల్లోడు పోయింది, ఆటో పడిపోయింది.
ఆ పిల్లోని పేరేం?
ఆటో పడిపోయినాడు. ఆటో పడిపోతానే నేను ఈ పాప లాక్కొని వచ్చాను పిల్లోడిని. ఇక్కడ దాకా లాక్కొని వస్తుంది. ఏడు దాకా లాక్కొని వచ్చే వాళ్ళకి మొత్తం వచ్చేసినారు. ఒక పది పదిహేను పదిహేను మంది దాకా వచ్చేసి ఎగుస్తున్నారు. ఆడ పడిపోయినాడు. ఆటని ఇంకా పాలు లాగే వాళ్ళకి మళ్ళీ వచ్చింది, ఇంకో పిల్లోడు వచ్చింది, ఆడ మళ్ళీ దాన్ని మళ్ళీ వచ్చి ఆడ పడిపోయినాడు. దుర్గా ఫస్ట్ కొట్టింది దుర్గానే సార్. దుర్గా మళ్ళీ వచ్చి రాకేష్. అంతమందిలో కూడా మాకు ఎవరెవరు అని తెలియదు సార్. చాలా మంది వచ్చేసి
ఎంతమంది వస్తున్నారు,
పది పదహైదు మంది ఇంకా వచ్చేసినారు.
ఎగిరి తన్నినారు, ఆడ పడిపోయినారు. మేము పోయి బాసుకునే కొందరు మమ్మల్ని కూడా
మమ్మల్ని కూడా ఏం పక్కకు దోసి ఎదురు దోసి తన్నే వాళ్ళు
పిల్లాడు కూడా మా తమ్ముడు అనేవాడు దాంట్లోకి వెళ్ళిపోయినాడు. వీనాడు కొట్టేస్తారని వాని దాడుకు వచ్చేకపోతే కూడా మమ్మల్ని పక్కకి తోయన్నారు. ఈ ఫోన్ మాకు
తీసుకు తీసుకున్నారు సార్. మళ్ళీ ఇంకా వస్తా ఆ రోజు పోయి సరే తెల్లారితో మాట్లాడదామన్నారు. మళ్ళీ తెల్లారితో పోయినాం. పోయేసి కంప్లీట్ ఇచ్చిన కంప్లీట్ ఇచ్చినాము, కానీ అది తీసుకోలేదు. మళ్ళీ తెప్పించి
పోలీస్ స్టేషన్ కంప్లీట్ ఇచ్చినాము.
ఇచ్చినాం. పోలీస్ స్టేషన్లో కంప్లీట్ ఇచ్చా వచ్చినాం.
నన్ను ఎస్ఐ కానీ ఇటుకు వచ్చినాడు, వచ్చి మాట్లాడేసి పోయాడు.
వచ్చి మాట్లాడేసి పోయినాడు అంతే సార్. రెస్పాన్స్ ఏం
ఏం జరిగింది నిత్య ఇదే మాదిరిగా వచ్చి అడిగిరి సార్, ఇది జరిగింది సార్, ఈ మాదిరి తన్నినారు, చాలా మంది వచ్చి తన్నినారు, మేము ఇటు చూసుకొని ఉన్నాము, మేము అడ్డం పోతే కూడా మమ్మల్ని కూడా పక్కకు దోయినారు సార్ అని చెప్తే కొంచెం
మమ్మల్ని కూడా కొట్టినారు సార్.
నేను నడుచుకున్నట్టు పోతా ఉన్నా శ్రావణాల ఇంటికి ఫంక్షన్కి పోతా ఉన్నా. నేను ఏమిరా జరిగింది నన్ను అంతే, ఎవర్రా మాల నా కొడక నువ్వు వచ్చి అడిగేదానికి కొట్టినారు. వాటి నుంచి వచ్చి నన్ను నంపించేసినారు. వాళ్ళు తోడుకోవచ్చారు, మళ్ళీ ఈటికి వచ్చి కొట్టినారు. వాళ్ళు పది మంది ఇరవై మంది వచ్చారు.
ఎవరెవరునా?
వాళ్ళ పేర్లు నాకు గుర్తులేదు సార్, ఎంతమంది వచ్చారు నాకు తెలియదు.
ఫస్ట్ మాట్లాడే వాళ్ళ పేర్లు
దుర్గా, గోవర్ధన, రాఖీ.
రాఖీనా
రాకేష్.
కంప్లైంట్ ఇచ్చినారా?
కంప్లైంట్ ఇచ్చినాం.
ఏం మెయిన్ ప్రాబ్లం చెప్పండి, ఎందువల్ల ఏం
ఎందువల్ల కొట్టినారు ఏమి చెప్తే కదా. మేము రోడ్లో పోతా ఉంటే నేను ఏం ఫంక్షన్ జరుగుతా ఉంది, అది అది చెప్పాలి. ఫంక్షన్ అంటే ఏమనుకునేది?
బర్త్డే పార్టీకి
బర్త్డే పార్టీ ఆయన పోయినాడు, ఏదో తినేసొద్దురా బాబు అంటే అటుకు పోయి నిలబడుకుంటే వాళ్ళు వాళ్ళు గొడవ గొడవలు పడతా అన్నారంట. ఆడ ఆటో నిలిపింటే అడ్డం పెట్టిండారని పక్కకు బొమ్మనిండారు. ఈయన ఎందుకు అరస్తాండావని గుమ్మన మాట్లాడింటే మాల నా కొడుక నువ్వు ఎందుకు వచ్చుకోవడం ఇక్కడ మాట్లాడతావు అని కొట్టినారు. ఆడ తన్నినారు, ఆడ పడిపోయినాడు. సరే మా వాళ్ళు వచ్చి పిలుచుకొని వచ్చేసి ఇటుకొచ్చి కొట్టినారు. మళ్ళా ఆ పార్టీ కని పోయిన దానికి వాళ్ళకి మాల నా కొడుకులు మీరు మీరు ఏం చేసుకుంటారు, మీ వల్ల ఏమవుతుందని ఈడొచ్చి కొట్టినారు.
మేము కాంప్రమైజ్ అవుతాం. ఇప్పుడు రెండు మూడు సార్లు అవుతాం సార్. మమ్మల్ని ఖచ్చితంగా కొట్టేదానికి ప్లాన్ చేస్తారు. అది ఇప్పటి నుంచే కాదు, వినాయక పండుగ అప్పటి నుండి ఏళ్ళు చూపు చేయి పదరా ఇది పదరా అంటారు. ఇట్లా ఎట్లా సార్ మేము ఏం చేయమంటాం? ఉండేదానికి ఏమన్నా చేసేదానికి
మీ
మా అన్నకి చెప్పి పంపించినారు.
మేము మాలోళ్ళంట, మా వల్ల ఏమి కాదంట. వీని కొడతామని
ఎక్కువ వీడు ఎక్కువ ఇది చేస్తాడంట, వీని కొడతాము.
పండగలు దేవర్లు వీడే చేసేది మా ఈలో. వాడు మాకు పూజారి, వాడే అన్ని చేస్తాడు. అన్ని ముందరకు పడి వాడే చేసేది. దేవుని పెట్టాలన్నా ఏం చేయాలన్నా గంగమ్మ గుళ్ళో పూజ చేయాలన్నా అన్ని వాడే చేస్తాడు. వాని మీద కూడా కషులు, వాడిని కొట్టాలని మళ్ళా ఇప్పుడు ప్లాన్ లో ఉన్నారు.
ముగ్గురికి మా అన్నకి కాదు సార్, అట్లా ఇద్దరు ముగ్గురు చెప్పినారు. నాకు ఎంత మంది
నిన్న కూడా చెప్పినారు వాళ్ళు.
ఏం సార్ మేము అట్లా చేయను, ఏం తప్పు చేయలేం సార్. తప్పు చేయటం తలకాయ తీసుకుంటాము. మేము తప్పు చేయనప్పుడు మేము సార్ వాళ్ళకి భయపడతా ఇట్లా అనల్లా. ఆ ఈదులు లేకపోతే ఏం రాని ఇట్లా అంటారు, భయపడతారు.
మేము రోడ్లు ఎక్కని పోయేదానికి
ఇంట్లో పెద్దోళ్ళు ఉన్నారు కదా, వచ్చి చెప్పాలా? మేము మేము ఇంట్లో మేము కొట్టుకొని మేము పెట్టుకుంటాం మేము మదుపుల్లో.
మేము ఎవరు లేని చూసుకుంటున్నారు. మేము ఇంట్లో ఉండిపోయింటే వాళ్ళు చూసుకుంటున్నారు, ఆడవాళ్ళు కాపాడినారు. లేదంటే వాడిని నా పొద్దు చంపేసేవాళ్ళు.
మేము ఇద్దరు ముగ్గురే ఉండింది కూడా అంత పది గంటల నైట్లో ఎవరు చలికి ఎవరు ఉంటారా? వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండిండారు.
మా- మా ఇంటైనైతే నోరు తెరిచి ఏమీ మాట్లాడలేదు సార్, తప్పుగా అసలు ఏమీ మాట్లాడలేదు. ఎందుకు అరిచినారు నా మాట్లాడినాడు అంతే. మాల నా కొడక నువ్వు ఎందుకు వచ్చి ఈడ కొట్టినా మాట్లాడుతాండావు వచ్చి ఆడ
తన్నే కుందుకు వాడు ఏమైపోతాడో భయమే కానీ జనాలు ఎవరు వచ్చినారు ఎవరు చూసే ఇది లేకుండా ఉంది.
మేము మాల వాళ్ళంటే అంతే, మేమేమన్నా గొడవ పోయినామా?
ఉండేది. నెలకు నాడు వస్తాడు. అమ్మకి యాక్సిడెంట్ అయింది, అది మేము కూడా పట్ల వాళ్ళు చిక్కలేదు. అమ్మ చూసేదానికి వచ్చినారు. ఆ చూసేదానికి వచ్చి వాడు ఎవరింటికి కాడ కూడా వాడు అంటే ఆడుంటాడు.
పిల్లోనికి బర్త్డే నాటికి పోయినాడు సార్, గొడవ కానీ బాలాదు.
పోయలేదు.
మా పిల్లలు ఆడుతంటే ఈడొచ్చి బాల్ మారి పడతాడు, ఆడదంటే ఆడ పడతాడు.
ఎవరు లేము సార్, మేమైతే దయచేసి ఎవరు లేము. మా తమ్ముడే వాడు, వానికి అన్యాయం జరిగింది, మాకు న్యాయం కావాలా, అదే మాకు కావాల్సింది. మాకు వేరే ఏం లేదు. వానికి అన్యాయం జరిగింది, వాడిని ఎందుకు కొట్టినారు? మాకు వాళ్ళ మీద మా కసిలు లేవు, మా మీద వాళ్ళ కసిలు లేవు. వాళ్ళు ఎందుకు మమ్మల్ని కొట్టినారు? మాకు అది ఒకటే కావాల్సింది. మాకు వేరే ఆప్షన్ అయితే ఏం వద్దు. వాడిని ఎందుకు కొట్టినారు అది ఒకటే మాకు కావాల్సింది.
గలాట జరిగింది, వాడు వాళ్ళ- వాడు ఏమన్నా అన్నాడు, మనకు సంబంధం లేదు. ఆడ కొట్టినారు. మేము ఈడ్చుకొని ఇటుకు వచ్చాము కదా. ఆ పక్క నుండి మీరు దండు దండు ఇటుకొచ్చి కొట్టాల్సిన అవసరం ఏముంది?
అంతే వీధుల్లో పోతే వార్నింగ్ ఇచ్చేదేమి? వాళ్ళ ఇంటి కాడ మేము తింటున్నామా?
ఆడవాళ్ళ మీదకి
ఏడన్నా పని వార్నింగ్ ఇచ్చేది మాకి ఆడవాళ్ళకి వార్నింగ్ వచ్చి యానా పట్ట వచ్చిడా వదిలేదే లేదు సార్. ఇంత వదలం మేము, ఎంతకైనా పోతాం మేము అంతే.
ఆడవాళ్ళు కొట్టే కాడికి వచ్చినారు.
ఎగిరెగిరి ఎగిరెగిరి మేము అంటే మా దండం పెట్టి అడుక్కుంటాను కానీ కాలు చెప్పుతా మమ్మల్ని తల్లిన్నారు. మమ్మల్ని కొట్టే అంతది మీకేమి? ఆడు కొట్టినారు కదా వదిలేసా అంతట్లో వచ్చే వచ్చేయాలి కదా. మా ఇంటి కాడ వచ్చి మమ్మల్ని దూరు కొట్టే అంతది మేమేం తప్పు చేసినాము?
చనిపోతే ఎట్లా?
ఏడాడు అడిగాడు అనుకో, మమ్మల్ని తల్లింటే మేము తప్పు చెప్పింటాం కదా.
ఎగిరెగిరి తంతారు చూడు, అట్లా కొట్టి ఆరు దొబ్బి పోలు మన తల ఇట్లా గొంతు పట్టుకొని నొక్కుతారు. అంత కొట్టాల్సిన అవసరం ఏం సార్?
చుట్టుపక్కల రాళ్ళే. ఇలా రాళ్ళు పెండ్ల బిడ్డలకి ఎవరైనారు?
ఆడ గొడవ జరిగింది,
చూస్తారు.
మీరేమైనా తెచ్చేస్తారా ఎల్లకాలం మళ్ళీ పెండ్ల బిడ్డలకి ఏమన్నా?
పూర్తిగా పేర్లు చెప్పండి.
గోవర్ధన
వాళ్ళు పది మంది మాదిరి ఉన్నారు సార్. ఆ గుంపులో అసలు దిక్కే తెల్లదు మాకు.
ఎవరెవరు ఎక్కడెట్లా వస్తున్నారు
మెయిన్ దుర్గా ప్రసాదే ప్రతి ఒక్క దాంట్లోకి ఇన్వాల్వ్ అవుతాడు.
ఫస్ట్ కొట్టింది కూడా
వినాయక చవితి రోజు
ఏళ్ళు ఇట్లా అంటారు, మేము అట్లా పోయేదానికి ఏళ్ళు ఇట్లా అనేది పోండ బయట అని. ఏమి మీరేమన్నా ఊరిని ఏమన్నా కొనేసిండారా?
వాళ్ళంతా రౌడీ.
ఈదులు లేకపోతే వార్నింగ్ ఇచ్చి పంపించేది.
ఎవరు వాళ్ళు? ఎవరమ్మా?
వాళ్ళ పేర్లు మాకు తెలియదు అన్న, వీళ్ళకి తెలుసా?
వాళ్ళు వాళ్ళు ఇంకో ప్రభుత్వం
మేము వచ్చేటప్పటికి కొట్టేస్తున్నారు.
వాళ్ళు మమ్మల్ని ఊర్లోంచి ఎలేస్తారంట, తురిమేస్తారంట, పెట్టరంట.
నీళ్ళు
వాళ్ళ పార్టీ వస్తే, అమర్నాథ్ రెడ్డి పార్టీ మమ్మల్ని పెట్టేలేదంట.
వాళ్ళ టీడీపీ పార్టీ వస్తే ఈ ఊర్లోనే పెట్టరంట.
మేము ఆ రోజు నుంచి చేస్తానేది ఒకే పార్టీనే మాది, ఎప్పుడు మేము మారేది లేదు. మాది వైఎస్ఆర్ పార్టీనే. ఎప్పుడు జరిగినా ఏం జరిగినా వైఎస్ఆర్ పార్టీనే.
వాళ్ళు ఎన్ని వచ్చి ఎన్ని చేసినా మా మా ఇది మా మనసులో ఉంటుంది కాబట్టి మేము చేసుకుంటా పోతా ఉంటాం.
కాదన్నా, ఏమన్నా నా మొగునికి ఏమన్నా అయిపోయింటే
అలాగే మేము దాంట్లో కొంచెం దీంట్లో కొంచెం
ఈ తలకాయ ఎంత ఎట్లా దెబ్బ అదరతా ఉంది. నాకు నాకు నొప్పి నొప్పి పట్టుకున్నాడు. ఏడ తన్నిండాడు, ఆడ పడిండాడు. ఏమన్నా అయిపోతే నా బిడ్డలకి ఎవరు చూస్తారా?
టీడీపీ వాళ్ళు కొట్టినారు, ఫోటోలు కూడా చూడండి మీకు.
ఏడొచ్చి తనతారంటావా? ఏమన్నా మాట్లాడింటే నా మొగుని కొట్టనీలే చెప్తా కానీ కొట్టనీలే, నేను ఒప్పుకుంటా. ఏడొచ్చి తన్నిన్నారు సార్, ఇదంతా నొప్పి తనకలాడుతా అన్నారు. ఎవరు చూస్తారు నా బిడ్డలకి నన్ను?
నువ్వురా.